మొత్తం కంక చెట్లు. దీన్ని కంకవనం అంటారు. ఇది మొత్తం రెండు దిక్కుల తొవ్వకు కంక చెట్లు పెంచారు. చూడు ఎంత నీట్గా కనబడుతుంది, చాలా నీట్గా కనబడుతుంది. మొత్తం కంక వెదురు బొంగు అంటారు వీటిని. వెదురు బొంగు కంక చెట్లు, వెదురు బొంగు, వెదురు బొంగు రకరకాల. చూడు ఇక్కడ చోట్ల మొత్తం చాలా నీట్గా పెట్టారు. మొత్తం తొవ్వకు మొత్తం కంక బొంగులు పెట్టారు. చాలా అందంగా ఉన్నాయి.